Hello friends, Bigg Boss fame Yashmi Gowda అందరికీ సుపరిచితమే. నిఖిల్ కావ్య బ్రేకప్ ఏమో కానీ అందరి దృష్టి యష్మి మీదనే పడుతుంది. నిఖిల్ కావ్య బ్రేకప్ అవడానికి కారణం యష్మి అని చాలా మంది అయితే యష్మిని బ్లేమ్ చేస్తున్నారు. ముఖ్యంగా నిఖిల్ కావ్య ఫ్యాన్స్ అయితే నీ వల్లనే నిఖిల్ కావ్య విడిపోయారు అనేసి అంటున్నారు. అలాగే యష్మి కూడా ఓర్ దేవుడా, మీకేమైనా పిచ్చా, వాళ్ళిద్దరు విడిపోవడానికి నన్ను కారణం అంటారేంటి మీరు, అసలు మీరు ఇంకా మారరా అనేసి ఒకసారి స్పందించిన విషయం మనందరికీ తెలిసిందే. అదేవిధంగా ఆదివారం స్టార్మా పరివారంలో అయితే నిఖిల్ జార్లో వేయకుండా రిషి సార్ జార్లో అయితే గ్రీన్ కలర్ వేసింది, ఇక్కడున్న అబ్బాయిలో ఎవరు మంచివారు అనేసి అడిగినందుకు. యష్మి అయితే చాలాసార్లు చెప్పకనే చెప్పింది, నేను హౌస్లో ఉన్నప్పుడు నిఖిల్ని ఇష్టపడ్డానేమో కానీ బయటికి వచ్చిన తర్వాత నేను కూడా మీలాగనే నిఖిల్ కావ్య కలవాలనే అనుకుంటున్నాను. నేను నిఖిల్ జస్ట్ ఫ్రెండ్స్, మా మధ్య ఎలాంటి రిలేషన్షిప్ లేదా అని యష్మి ఎంత చెప్పినా సరే నిఖిల్ కావ్య ఫ్యాన్స్ అయితే యష్మిని పదే పదే బ్లేమ్ చేయడం అయితే చేస్తూనే ఉన్నారు. దీని అంతటికీ ఇంకా యష్మి అయితే ముగింపు చెప్పాలనేసి తన ఇన్స్టాగ్రామ్లో అయితే ఒక పోస్ట్ పెట్టింది. అది సంచలనమే సృష్టించిందని చెప్పవచ్చు. ఆ పోస్ట్ అయితే నిఖిల్ కావ్యని ఉద్దేశించే పెట్టిందని నిఖిల్ కావ్య అభిమానులు మళ్ళీ యష్మి మీద అయితే మండిపడుతున్నారు. ఆ పోస్ట్ ఏంటంటే, నాకు మీ కథలో విలన్ అవ్వడానికి ఎలాంటి అభ్యంతరం లేదు, ఎందుకంటే మీరందరూ నా దృష్టిలో జోకర్స్ అంటూ సంచలనమే సృష్టించిన పోస్ట్ అయితే యష్మి పెట్టగా, ఇంకా నిఖిల్ కావ్య అభిమానులు అంటే అంటే ఏంటి నీ దృష్టిలో మేము జోకర్లమా లేకపోతే కావ్య నిఖిల్ జోకర్లా అంటూ యష్మిపై లేనిపోని నిందలైతే వేస్తున్నారు. నాకు ఎవరి లైఫ్లో విలన్ అవ్వాలని లేదు, నా లైఫ్ని నేను హ్యాపీగా లీడ్ చేస్తున్నాను, నన్ను ఇంకా వదిలేసేయండి, ఈ జోకర్స్కి ఎంత చెప్పినా అర్థం కాదు, మీరు కూడా ఇంకా ఇలాంటివి పట్టించుకోకండి అని యష్మి అయితే ఇంకా గుడ్ నైట్ చెప్పి వెళ్ళిపోయిందనే చెప్పవచ్చు. మరి నిఖిల్ కావ్య అయినా దీని మీద రెస్పాండ్ అయ్యి యష్మికి ఎలాంటి సంబంధం లేదని చెప్తే బాగుంటుంది.